అంటే ఇశ్రాయేలీయుల కథ.
సముద్రం అట్లా చెప్పిన కథని ఆ అబ్బాయి మళ్ళీ స్కూల్లో వాళ్ళ టీచర్కి చెప్తూ వచ్చినాడు.
సరేనా? ఇశ్రాయేలు అడవికి ఎలా వెళ్తున్నారో చెప్పుకుందాం.
మా దేవుడు రెండు సము సముద్రంని రెండు పాయలు చేస్తూ వచ్చినాడు అని చెప్తే ఆ టీచర్ అన్నాక, అది సముద్రం కాదు కదా, చిన్న నది, మోకాళ్ళంత నీళ్ళు ఉంటుంది, ఆ నీళ్ళలో నడుచుకుంటూ వెళ్ళిపోయినారు అని చెప్తాడు.
ఇశ్రాయేలు అడవికి వెళ్తుంటే ముందర ఒక సముద్రం అడ్డం వచ్చింది. వచ్చింటే మళ్ళీ వెనకాల శత్రువులు వస్తున్నారు, ఎలా వెళ్ళాలా అనుకుంటే దేవునికి ప్రార్థన చేసినాడు.
అప్పుడు ఆ అబ్బాయి ఆ కొద్ది నీళ్ళలలో మరి ఐగుప్తులను దేవుడు ముంచేస్తూ రథాలను గుర్రాలను ముంచి చంపేస్తూ వచ్చినాడు కదా టీచర్ అని.
దేవా తండ్రి, మేము అడవికి వెళ్తుంటే ముందర సముద్రం వచ్చింది, వెనకాల శత్రువులు ఉన్నారు, మీరే మమ్మల్ని కాపాడాలని అంటే ప్రార్థన చేసింటే దేవుడు సముద్రాన్ని రెండు పాయలు చేసినాడు. వాళ్ళు అడవి అడవికి ఒక దారి పట్టుకొని నడుచుకుంటూ పోయినారు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా.
Sit down.
ఏ పాప
Sit down.
నవ్వద్దు, నవ్వద్దు.
హోంవర్క్ తేండి. చెప్పాలా నువ్వే ఏదో ఒకటి.
మైక్ తీసుకురా.
అది
Sunday school teacher.
Teacher teacher Sunday school aunty ఈరోజు మాకు ఒక చిన్న కథ చెప్పింది టీచర్.
ఏందిరా చెప్పురా.
ఏదో ఇశ్రాయేలు
ఇశ్రాయేలు కథ.
ఇస్రాయేల్ కథ.
అంత డూప్రాది.
యా- ఎలా టీచర్ దాన్ని యేసు ఇది యేసు ప్రభు దాన్ని సముద్రము రెండు ముక్కలు చేసిన టీచర్.
మా దేవుడు గొప్ప దేవుడు.
మా దేవుడు గొప్ప దేవుడు టీచర్.
అది సముద్రం కాదులే, చిన్న నది, ఈడు మోకాళ్ళ వరకే నీళ్ళుంటాయి.
ఎలా టీచర్ మా మా ఆంటీ చెప్పింది పెద్ద చాలా లోతుందంటే టీచర్.
బైబుల్ అంతా అబద్ధం రా.
అవునా ఆంటీ? అవును టీచర్. పేదల టీచర్.
ఏమైందిరా?
కొన్ని లేని అలాంటి టీచర్ అవి ఇది శత్రు శత్రువులను శత్రువులను దల్లా చంపినారు అండి, చంపినారు టీచర్ యేసు ప్రభు.
చంపిండు. అవునా?
అవును టీచర్.
అవుగారు నిజాన్ని మీ దేవుడు చాలా గొప్ప దేవుడు.
అవును టీచర్.
నేను కూడా ఈ రోజు నుండి బైబుల్నే నమ్ముతారా?
సరే టీచర్.
ప్రార్థన చేసుకుని.
సరే టీచర్.